టెస్ట్లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈ రోజు రమ్మన్నాను అయితే ఆయన పరిస్థితి మీరు షాక్ కావద్దు ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి అమ్మా డాక్టర్ నాకు సాయం చేయాలి ఏంటది కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పద్దు నాకని చెప్పండి ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా నీ కంటికి నేనేమన్నా కిడ్నీ బ్యాంకులో కనిపిస్తున్నానా చూడు తల్లి కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ నేషనల్ హైవే మీద మైలు రాజు లాగా ఫిక్స్ అయిపోయింది ఇంకా నో మోర్ పెట్టాలు బతికినాళ్ళు ముప్పొద్దుల కోరి పిలవ తింటాం గంట కొట్టంగానే ఏడు గట్ట సవారీకి వెళ్ళిపోవటం ఇగా నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికి జరగనంత రిచ్గా జరిపిస్తాను అలాగా అంతే రిచిగా దినకార్యం జరగబోయేది నీకు

చూసావా చూసావు అమ్మ అంటే నిజం నాన్నంటే నమ్మకం నేను మా అమ్మకే పుట్టానన్న నమ్మకం ఉంది కానీ నీకే పుట్టానన్న నమ్మకం మాత్రం లేదు ఇది తీవ్రమైన మెంటల్ షాక్ ఈ లెవెల్లో చేస్తే మొత్తం పాతిక వేలు ఖర్చు అవుతుంది ఏంట రంగ నువ్వనేది మన చెల్లెలు శ్రీమంతానికి చీప్ గా పాతిక వేల అలా చేస్తే నన్ను అందరూ చీప్ రూపంలో చూస్తారా లల్లు లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్ళు నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కానీ నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు అమ్మా ఎలా చేస్తామో అదిరిపోతుంది కూర్చోమ్మా

రాత్రి నేను ఎక్కడ పడుకున్నాను నా మంచం మీద పడుకున్నాను నా పక్కన ఎవరు పడుకున్నారు నా పెళ్ళం పడుకుంది మీ చెల్లు శ్రీమంతానికి యాభై వేలు ఎంతకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్ప పెద్దోడా ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు ఎందుకు వచ్చిన డ్రామా రా ఇదంతా నీకు అసలు చెల్లెలు సీమంతం చేయడానికి ఇష్టం లేదు నాకు చెల్లెలు సీమంతం చేయటం అవును నానా నానా నాకు చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఈ సీమంతం చేయటం ఇష్టం లేదు అమ్మా నాకు ఇష్టం లేదు తప్పుకోవే నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా చెల్లెలు సీమంతం చేయటం నాకు ఇష్టం లేదు ఏంటి ఆ లుక్ లుక్ ఏంటి నేను చెల్లెలు శ్రీమంతం కూడా చేయలేని